కన్యారాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. 5 అక్టోబర్ 2025 ఆదివారం నుంచి 11 అక్టోబర్ 2025 శనివారం వరకు కన్యారాశి వారి యొక్క వార ఫలాలు గ్రహగతుల ఆధారంగా చూసుకున్నట్లయితే జన్మరాశిలో రవి, ద్వితీయంలో బుధకుజులు, షష్టమంలో చంద్రరాహులు, సప్తమ శనైశ్వరుడు, దశమ బృహస్పతి, ద్వాదశంలో శుక్రకేతులు సంచారం. కన్యారాశి వారికి ప్రయత్నపూర్వకంగా ఏది తలపెట్టినప్పటికీ పనులు విజయవంతంగా ముందుకెళ్లేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యం పెరుగుతుంది. జీవితంలో ఉత్సాహవంతమైన కార్యాచరణతో ముందుకెళ్తారు. వారం ప్రారంభంలో శుభవార్తలతో ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. దైవిక కార్యాచరణ పెరుగుతుంది. పుణ్యక్షేత్ర దర్శనాలు, పురాణపట్నం, మానసిక సానుకూల పరిస్థితులు ప్రారంభమయ్యేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ద్వితీయ కుజుడి యొక్క సంచారం వల్ల ఖర్చు స్థానం పెరుగుతుంది. ఆర్థికపరమైనటువంటి పెట్టుబడులు, ఇన్వెస్ట్మెంట్స్, రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ రంగాల్లో ఉండేటువంటి వారికి ఆర్థికపరమైనటువంటి ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడుల విషయాల్లో కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళడం చెప్పదగ్గ సూచన. ఇక వృత్తి వ్యాపారాల విషయాల్లో సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నాయి. ద్వాదశ శుక్రకేతులు సంచారం వల్ల అన్యోన్య దాంపత్య విషయంలో సానుకూల పరిస్థితులు ఉంటాయి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. అన్యోన్య దాంపత్య విషయంలో వచ్చే కొద్దిపాటి అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. దశమ బృహస్పతి యొక్క సంచారం వల్ల కొన్ని ముఖ్యమైనటువంటి కుటుంబ విషయాల్లో కొన్ని నిర్ణయాలు మీరు ఆలోచన పరంగా కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం చెప్పదగ్గ సూచన. అంటే స్పాట్ డెసిషన్ అనేది మీకు కొంచెం ఇబ్బందిని కలిగించేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక జన్మరాశిలో రవి, సప్తమలో శనైశ్వరుని యొక్క సంచారం వల్ల మనస్సుకు నచ్చిన విధంగా చేసే కార్యాచరణలో కొంత ఆలస్యం, ఒత్తిడి భారం, జీవిత భాగస్వామి నుంచి ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ దశమ బృహస్పతి యొక్క సంచారం వల్ల ప్రతి సమస్యకు పరిష్కారం ఉందన్నట్టుగా మీకు మానసికంగా కొంత ధైర్యాన్ని లభించేటువంటి గోచార స్థితి అనేది మనకు కనిపిస్తుంది. ఇక ద్వాదశ శుక్రుని యొక్క సంచారం వల్ల దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించవచ్చు. కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. ఈ వారాంతం కన్నా వారం ప్రారంభంలో శుభవార్తలు వింటారు. వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు మీ శ్రమకు, మీ కష్టానికి మంచి ఫలితాలు లభిస్తాయి. అనవసర ఆందోళన, ఒత్తిడి భారాన్ని తగ్గించుకునేటువంటి ప్రయత్నం వల్ల సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. కన్యారాశి వారికి ద్వితీయ బుధకుజుల సంచారం వల్ల వృత్తి వ్యాపారాల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. చిన్న తరహా వ్యాపారస్తులకు మంచి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ real estate, construction, iron, oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు కొంత ఒత్తిడితో కూడుకున్న నిర్ణయాలు తీసుకోకుండా ఇన్వెస్ట్మెంట్స్ విషయాల్లో కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. కోర్టు వ్యవహారాల్లో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. జీవితంలో ముఖ్యమైన కార్యాచరణకు శ్రీకారం చుట్టేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. సినీ, రాజకీయ, కళారంగాల వారికి ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ విషయాల్లో సానుకూలంగా ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. షష్టమ చంద్రరాహుల సంచారం వల్ల మానసికమైన ఆందోళన నుంచి ఉపశమనం లభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఇచ్చే ఉపశమనాన్ని పొందుతారు కన్యారాశి వారు. ఇక కన్యారాశి వారి వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారు శ్రీ సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. దీంతోపాటు ఆదిత్య హృదయాన్ని చదువుకోవటం, సూర్య నమస్కారం చేసుకోవటం వల్ల ఆరోగ్య విషయంలో మానసిక ఒత్తిడి, ఆందోళన నుంచి ఉపశమనాన్ని పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారాంతంలో కన్యారాశి వారు నవగ్రహ ప్రదక్షిణాన్ని, నవగ్రహ శివాలయ దర్శనాన్ని చేసుకోవటం, ఆవునెయ్యి దీపాన్ని శివుని దగ్గర పెట్టుకుని చక్కగా పంచాక్షరి నామాన్ని మనసులో జపం చేసుకోవటం వల్ల అత్యంత శుభయుక్తమైన ఫలితాలు పొందేటువంటి వారంగా కన్యారాశి వారికి మనం చెప్పుకోవచ్చు.